మాజీ మంత్రివర్యులు, శిశు సంక్షేమ శాఖ మంత్రిగా టి అంజయ్య గవర్నమెంట్లో మన కృష్ణవేణమ్మ సంజీవయ్య గారు పనిచేశారు. మరి స- సంజీవయ్య గారికి ఎంతో సహకరిస్తూ, వానికి ఒడిదుడుకులకు చేస్తూ, కానీ ఆయన సంజీవయ్య గారు ఎంతో బిజీగా ఉన్న ఆ, సమయంలో, వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తున్నటువంటి సమయంలో ఎంతో శ్రద్ధతో ఆ, సంజీవయ్య గారికి సేవలు సేవలు అందిస్తూ మరియు వారి ఆరోగ్యాన్ని చూసిస్తూ, మరి తగిన సూచనలు ఇస్తూ వెన్నుదండుగా ఉండింది మా స- కృష్ణవేణి సంజీవయ్య గారు. నాకు తెలిసి మిత్రమా, అది నైన్టీన్ సెవెంటీ టూ అది యుద్ధం అనుకుంటాను, ఆ చైనాతో యుద్ధం. అప్పుడు సంజీవయ్య గారు ఏఐసిసి అధ్యక్షులు. ఆ సో అది ఆర్థికంగా సరిగ్గా లేకపోతే, ఆర్థిక మన దేశ ఆర్థికంగా సరిగ్గా లేకపోయినప్పుడు విరాళాలు సేకరించారు. సో వారితో చే- సంజీవయ్య గారు సేకరిస్తున్న తరుణంలో ఆమె రెండు నాలుగు బంగారు గాజులు విరాళంగా ఇచ్చి దేశభక్తిని చాటుకున్న మహోన్నత వ్యక్తురాలు. అ- అంతేకాదు, కానీ బ- ఎక్కువ వాళ్ళ లేడీస్ అంటే ఆ, మన మహిళల కోసం ఎక్కువ శ్రద్ధ పడేదన్నమాట. వా- ఎందుకంటే ఆమె టీచర్గా ఒక ఆ, చేసి ఒక టీచర్ ట్రైనింగ్గా చేసి టీచర్గా పనిచేస్తూ ఆమె మంత్రిగా ఆ, పని చేసిన తర్వాత కూడా పేద విద్యార్థులకు ట్యూషన్ చెప్పేది. అందులో నేను కూడా కూర్చునేవాడిని. కానీ నా డ్యూటీ ఏంటంటే స్కూల్ పోవాలి, ఆమెకు కాళ్ళ నొప్పితో బాధపడేది అనమాట. కాకపోతే ఆమె కాలు ఒత్తడం చేయడము, తర్వాత ఆమె నాకు ట్యూషన్ కూడా చెప్పే ఏ, చెప్పేది. ఆ- ఆ పిల్లలతో ప- పాటు కూర్చోబెట్టి మెయిన్గా రీడింగ్ చేయించేది అనమాట. అందుకోసమే ఆమె ఆశయాలను, మరి ఆమె ఏదైతే ఎంత క్రమశిక్షణ ఉండిందంటే ఆ క్రమశిక్షణ మారుపేరు మ్, దామోదరం కృష్ణవేణి సంజీవయ్య గారు. అంటే మాకు ఒక సిస్టమ్ నేర్పించింది అనమాట. పొద్దున ఆ, పొద్దున్న లేస్తేనే ఇట్లా ఇట్లా నా తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వాలా, పెద్దలకు మర్యాద ఇవ్వాలా, నువ్వు అనుగుణంగా ఉండాలా అనే పద్ధతిలో మాకు ఒక క్రమశిక్షణ నేర్పించిందంటే మా పిన్నమ్మ గారే. చదువు విషయంలో కూడా క్రమశిక్షణనే, తిండి విషయంలో కూడా చాలా శ్రద్ధగా ఉంది, లిమిటెడ్గా తినాలి అనే నేర్పించి ఒక పద్ధతి చూపించినది మా కృష్ణవేణమ్మ పిన్నమ్మ గారు. నాకు చాలా అదృష్టం, ఆమె అడుగుజాడల పైన ఉన్నాను. ఆమె పెంచి పెంచి పోషించింది నాకు. ఆమె రుణంలో ఉన్నాను నేను. అంతేకాదు మిత్రులారా, ఆమె ఆశయాలు ఏదైతే మహిళలకు హక్కులు సాధించాలో, మహిళల స్వేచ్ఛకు ఉండాలని ఆమె ఎప్పుడు తపన పడేవారో అది ఖచ్చితంగా మా సంస్థ ద్వారా ఆమె ఆశయాలకు అనుగుణంగా మేము మా సంస్థ ఆ, పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కృష్ణవేణమ్మ.
జై.